నమస్తే మేడం.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పెన్షన్ 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు.
ఇస్తున్నారు.
ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నారు.
ఇస్తున్నారు కదా. ఎప్పుడు ఇస్తున్నారు? ఫస్ట్ తారీఖే ఇస్తున్నారు కదా?
తారీఖు ఇచ్చేస్తున్నారు. నిన్ననే ఇస్తున్నారు.
నిన్నే ఇచ్చారా? ఎప్పుడైనా ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తున్నారు?
ముందు ఇచ్చిస్తారు.
ముందు రోజు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం.
తల్లికి వందనం కూడా ఇచ్చేస్తున్నారు.
ఎంతమంది పిల్లలకి ఇస్తున్నారు?
ఎంతమంది చదువుకుంటారో అంతమంది పిల్లలు.
అంతమందికి ఇస్తున్నారు. ఇది మన సిలిండర్లు ఇస్తున్నారా?
సిలిండర్ కూడా.
సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారా? రేపు మళ్ళా మనకు బస్సు ప్రయాణం కూడా, మన ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 ఉంది. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ కూడా ఎప్పుడైతే కేంద్రం ఇస్తున్నాయో డబ్బులు 6000 రూపాయలు, దానికి 14,000 రూపాయలు కలుపుకొని అన్నదాత సుఖీభవ కూడా మీ అకౌంట్లో పడుతుంది ఖచ్చితంగా. అంటే మీ ఉద్దేశం ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది కదా? నచ్చిందా?
నచ్చింది.
ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కనుక చెప్పండి. అలాగే మన గ్రామంలో రోడ్డు కానీ, నీరు కానీ, అదేవిధంగా కాలువలు కానీ, అభివృద్ధికి సంక్షేమానికి ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది కనుక.
మన కాలువలు, ఈ కాలువలు అసలు బాగాలేదు.
కాలువలు బాగాలేదా? కాలువలు శుభ్రం చేయించాలి. ఇంకా ఏమున్నాయి ఊర్లో?
సావడికి కూడా కొంచెం
శుభ్రం చేయించాలి. సో సావడి దగ్గర శుభ్రం చేయించాలి. ఇంకేటి కావాలి మరి ఊర్లోని?
ఇల్లులు మరి.
ఇల్లులు లేవు.
ఇల్లు లేని వారికి ఇల్లులు.
ఇల్లులు లేని వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి. గతంలో అంటే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన వాళ్ళకి రాలేదు. కొంతమందికి రాని వాళ్ళకి ఏమైనా ఉంటే కనుక కొత్త కుటుంబాలకి వస్తుంది. ఇంకేం సమస్యలు ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు కూడా ఇబ్బంది. ఇది వారం అయిపోతున్నది, మంచి నీళ్ళు లేదు.
ఇక్కడ మనకు నీళ్లు రెండు ట్యాంకులు పెట్టాం కదక్క, ఆ ట్యాంక్ నుంచి నీళ్లు రావట్లేదా?
అంటే ఎక్కడెక్కడ పాడైపోయింటే బాగా చేశారు. ఇది
అంటే యాక్చువల్ గా అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే దాదాపుగా 2 కోట్లు పెట్టి మనం నీళ్లు చేయించాం. ట్యాంకు మళ్ళీ ఇంటింటి దగ్గర కుళాయి కూడా పెట్టించాం. అవి మామూలుగా అయితే ఊరికి కొంతవరకే సరిపోతుంది, ఇంకా మళ్ళీ చాలలేదని అక్కడ బోర్ కూడా తీయించాము. ఇంకా ఏమైనా జలజీవన మిషన్లో కూడా పెట్టాల్సి ఉంటే కనుక అది కూడా తొందరలోనే పెట్టి నీటి సమస్య కూడా తీర్చేస్తాము. ఇక సంక్షేమం అంతా అందుతుంది కదా, ఎవరికి ఏమి ఇబ్బంది లేదు కదా? ఎవరైనా వచ్చి డబ్బులు తీసుకుంటున్నారా? లేదు కదా? చాలా పారదర్శకంగా అవుతుంది కదా? Thank you అక్క.